గోదావరి నదికి వరద వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ రావిరాల మహేష్ కుమార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలంలోని డ్రైన్లు, అవుట్ ఫాల్ స్లూయేజ్లను అధికారులతో కలిసి బుధవారం పరిశీలించారు. డ్రైన్లు గోదావరి నదిలో కలిసే ప్రాంతాల వద్ద చెత్తా చెదారాల వల్ల నీటి ప్రవాహానికి అడ్డంకులు ఏర్పడి పంట పొలాల ముంపుకు గురికాకుండా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఓడరేవు ఫిష్ ల్యాండింగ్ కేంద్రంలో పూర్తి సౌకర్యాలు కల్పించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. అనంతరం కలెక్టర్ వరదల సమయంలో ముంపు సమస్యకు కారణమవుతున్న గోడితిప్ప శివారు గోపాయిలంకలో కుమారి కాలువ డ్రైన్ను పైనున్న అవుట్లెట్ ఫాల్స్ లూయిస్ను పరిశీలించారు. అవుట్ ఫాల్స్ లూయిస్లో ఉన్న 8 షట్టర్లకు మరమ్మతులు చేయాల్సి ఉందని, ఒక షట్టర్ పూర్తిగా దెబ్బతిందని అధికారులు కలెక్టర్కు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అల్లవరం తహసీల్దార్ SVS Narasimharao, Allavaram MPDO Krishnamohan, SI Harish Kumar, సర్పంచ్లు Malladi Mangayamma, Chiknedi Sridevi, Rokkala Vijayalakshmi, irrigation drainage head work అధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.